పార్లమెంటు ఎన్నికల నేపథ్యంలో సంగారెడ్డి ఎన్నికల అధికారి కలెక్టర్ వల్లూరు క్రాంతి ఆధ్వర్యంలో EVMలు డిస్ట్రిబ్యూషన్ చేశారు. ఎన్నికలకు సంబంధించి జిల్లాలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అన్ని జాగ్రత్తలు తీసుకున్నామని జిల్లా ఎస్పీ చెన్నూరు రూపేష్ తెలిపారు. జిల్లాలో పోలింగ్ భద్రత దృష్టిలో దాదాపు మూడు వేల మంది పోలీసులతో గట్టి బందోబస్తు నిర్వహించాం. ఇప్పటికే రాష్ట్ర బార్డర్ల వద్ద ఎలాంటి మద్యం, డబ్బులు తీసుకురాకుండా పటిష్ట భద్రత ఏర్పాటు చేసి రేపు సాయంత్రం వరకు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంటుందని తెలిపారు. ఎక్కడైనా ఏమైనా అవాంఛనీయ సంఘటనలు జరిగిన వెంటనే ప్రజలకు అందుబాటులో ఉన్న one nine five zero toll free నెంబర్కు లేదంటే వన్ డబల్ జీరో డయల్కు చేయవచ్చు అని తెలిపారు. ఎన్నిక వేళ ఇప్పటికే జిల్లాలో ఆరు వేల రెండు వందల మంది రౌడీ షీటర్లకు అదుపులోకి తీసుకుని బైండ్ ఓవర్ చేశామని తెలిపారు. జిల్లాలో అన్ని కేంద్రాలలో భారీ పోలీసు కేంద్ర బలగాలతో పటిష్ట బందోబస్తు నిర్వహించి ఎన్నికల పోలింగ్ ప్రశాంత వాతావరణంలో జరిగేటట్టు అన్ని ఏర్పాట్లు చేశామని అన్నారు. అనంతరం జిల్లా అదనపు కలెక్టర్ మనోజ్, ఆర్డీఓ వసంతకుమారి ఎన్నికల సిబ్బంది వెళ్తున్న వాహనాలకు జెండా ఊపి వాహనాలను పోలింగ్ కేంద్రాలకు పంపించారు.
సో ఇక్కడ మళ్ళీ బ్రీఫింగ్ డైరెక్ట్ డిప్లాయ్ చేసి పోలీస్ స్టేషన్ పోయినప్పుడు ఆడ ఇన్ఛార్జ్ ఉన్నాక హ్యాండ్ ఓవర్ చేసిన తర్వాత అని అన్నాడు అనుకోండి, don't leave it to them. అవ్వాలి. మీరు పోయినప్పుడు ఇప్పుడు సపోజ్ పోలీస్ స్టేషన్ ఉందనుకో, ఆడ అతనికి పోలీస్ అతనికి అర్థంగా ముందుకు పోవాలి. అర్థమైందా? ఆల్ రూట్ ఆఫీసర్ మీరు ఆనే ఉండదు, ఏం కాదు. రాత్రి పన్నెండు అయినా ఒకటైనా ప్రాపర్గా తిరగాలి. ఎక్కడ ఈ పోయేటప్పుడు హండ్రెడ్ మార్క్స్ ఉండాలి లేదా టూ హండ్రెడ్ మీటర్స్ మార్క్ చేసిన లేదా చూసుకోండి. టూ హండ్రెడ్ మీటర్స్ అయినా మనకి పోలింగ్ పార్టీలు ఏవైతే మన ఎలక్షన్ మన పొలిటికల్ పార్టీస్ ఉంటాయి కదా, అవి.
ఒక నూట యాభై కిలోమీటర్ల సరిహద్దు ఉంది. అక్కడ తొమ్మిది ఇంటిగ్రేటెడ్ చెక్ పోస్టులు ఏర్పాటు చేయడం జరిగింది. అవి రేపు సాయంత్రం పోలింగ్ అయిపోయే వరకు కూడా ఖచ్చితంగా అవి యాక్టివ్లో ఉంటాయి. సో అక్కడ కూడా ఎట్లాంటి లాస్ట్ మూమెంట్లో క్యాష్ కానీ, లిక్కర్ కానీ, ఫేక్ ఓటర్స్ కానీ రాకుండా తగిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఎన్నికలు జరిగే అవకాశం ఉంది. ఈ లోక్సభ ఎన్నికల్లో దాదాపు ఒక మూడు వేల మంది పోలీస్ సిబ్బందితోటి మనం బందోబస్తు చేసుకోవడం జరిగింది. ఈరోజు డిఆర్సీ సెంటర్స్ నుండి పోలింగ్ మెటీరియల్ పోలింగ్ స్టేషన్స్కి వెళ్ళి మళ్ళీ రేపు సాయంత్రం పోలింగ్ అయిన తర్వాత పోల్ ఈవీఎంస్ని తీసుకోవడం జరుగుతుంది. సో దీనికి మనము ఒక ఐదు అంచెల సెక్యూరిటీ వ్యవస్థను ఏర్పాటు చేయడం జరిగింది. పోలింగ్ స్టేషన్ దగ్గర పోలింగ్ స్టాఫ్, మన పోలీస్ స్టాఫ్ లేకుంటే సిఏపిఎఫ్ బలగాలు ఉంటాయి. దాని తర్వాత మనకి రూట్ మొబైల్ ఆఫీసర్స్ ఉంటారు. దాని తర్వాత ప్రతి ఇన్స్పెక్టర్ ఒక ఇన్స్పెక్టర్ లెవెల్ ఆఫీసర్ దగ్గర ఒక క్విక్ రెస్పాన్స్ టీమ్ ఉంటుంది. దాని తర్వాత మళ్ళీ ఒక డిఎస్పీ లెవెల్ ఆఫీసర్ దగ్గర ఒక స్పెషల్ స్ట్రైకింగ్ ఫోర్స్, దాని తర్వాత డిస్ట్రిక్ట్ ఎస్పీ దగ్గర స్పెషల్ టాస్క్ ఫోర్స్ టీమ్స్ ఉంటాయి. సో ఇన్ని రకాల వ్యవస్థలు మనం దగ్గర పెట్టుకొని ఈ ఎన్నికలు ప్రశాంతంగా శాంతియుత వాతావరణంలో జరగడానికి ఏర్పాట్లు చేస్తున్నాం. సో వీటితో పాటు ఎలాంటి ప్రలోభాలు లేకుండా కూడా విస్తృతంగా తనిఖీలు, మనకు చెక్ పోస్టులు ఉన్నాయి కాబట్టి చెక్ పోస్టుల దగ్గర కూడా ఎట్లాంటి మెటీరియల్స్ కానీ ఫేక్ ఓటర్స్ కానీ రాకుండా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. నిన్న ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ నుండి రేపు పోలింగ్ అయిపోయే వరకు ఫార్టీ ఎయిట్ అవర్స్ కూడా చాలా స్ట్రిక్ట్గా లా ఎన్ఫోర్స్మెంట్ అనేది జరుగుతూ ఉంది. సో ముందస్తు జాగ్రత్తగా దాదాపు ఒక ఆరు వేల రెండు వందల మందిని మనము బైండింగ్ ఓవర్లో ఉన్నారు. సో వాళ్ళందరూ కూడా బైండ్ ఓవర్లో రౌడీ షీటర్స్ వీళ్ళందరినీ కూడా కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది. ఈ అభ్యర్థులకి వాళ్ళందరికీ కూడా అందరికీ అందుబాటులో ఉంటాము. ఎక్కడ కంప్లైంట్స్ వచ్చినా ఏం వచ్చినా కూడా ఇమీడియట్గా one nine five zero toll free number కానీ, సివిజిల్ యాప్ కానీ, డైల్ హండ్రెడ్ కానీ ఫోన్ చేసి ఇస్తే మేము ఇమీడియట్గా ఒక ఫైవ్ టెన్ మినిట్స్లో మేము అక్కడ చేరుకొని ఆ ఇష్యూని సార్ట్అవుట్ చేస్తాము. So we are well prepared for the elections. We will ensure that free and fair elections will happen in Sangareddy district. Thank you.